నందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 12వ అధ్యాయం 54 నుంచి 59 వరకు మనము చదువుదాం. దయచేసి వినండి. మరియు ఆయన జనసమూహములతో ఇట్లనెను, మీరు పడమట నుండి మబ్బు పైకి వచ్చుట చూచినప్పుడు వాన వచ్చుచున్నదని వెంటనే చెప్పుదురు, అలాగే జరుగును. దక్షిణపు గాలి విసురుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు, అలాగే జరుగును. వేషధారులారా, మీరు భూమి ఆకాశముల వైఖరి గుర్తింప నెరుగుదురు, ఈ కాలమును మీరు గుర్తింప నెరగనేలా? ఏది న్యాయమో మీ అంతట మీరు విమర్శింపరేలా? వాదించు వానితో కూడా అధికారి వద్దకు నీవు వెళ్ళుచుండగా అతని చేతి నుండి తప్పించుకొనుటకు త్రోవలోనే ప్రయత్నం చేయము, లేదా అతడు ఒకవేళ నిన్ను న్యాయాధిపతి వద్దకు ఈడ్చుకొని పోవును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతునకు అప్పగించును, బంట్రోతు నిన్ను చెరసాలలో వేయును. నీవు కడపటి కాసు చెల్లించు వరకు వెలుపలికి రానే రావని నీతో చెప్పుచున్నాను నేను. దేవుని బిడ్డలారా, మనము ఈ దినమున అంటే ఈ సమయములో ఈ భాగములోని అంశము ఏమిటి అనగా, ప్రభువుని ఎరిగి ప్రభువుతో సమాధాన పడకపోతే శిక్ష తప్పదు. ఇది అంశం. ఇక్కడ ఎరుగుట అంటే ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ ప్రభువు ఎగ్జాంపుల్ వాడాడు. మీరు పడమట నుండి మబ్బు పైకి వచ్చుట చూచినప్పుడు వాన వచ్చుచున్నదని వెంటనే చెప్తారు కదా, అంటే సూచన. అట్లాగే ప్రభువు యేసు ప్రభు ఎవరు? దేవుడు. యేసు ప్రభు ఎవరు? దేవుని కుమారుడు. యేసు ప్రభు ఎవరు? మెస్సయ్య. యేసు ప్రభు ఎవరు? ఇలా ఆయన ఎవరో ఆయన్ని గుర్తెరగడానికి ఎన్నో సూచిక్రియలు, ఎన్నో సూచనలు యేసు ప్రభు చేశాడు. కానీ ఆయన్ను గుర్తెరగల. ఇది మొదటి ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్ ప్రభు ఏం చెప్పాడంటే, వాదించు వానితో కూడా అధికారి యొద్దకు నువ్వు వెళ్ళేటప్పుడు అతని చేతిలోని తప్పించుకోవాలంటే త్రోవలోనే ప్రయత్నం చేయి, లేదంటే శిక్ష తప్పదు అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? నేను పాపినని తెలిసి కూడా, ఆ పాపము నుండి బయటపడే మార్గం యేసుక్రీస్తు అని తెలిసి కూడా నేను యేసు ప్రభు దగ్గరికి రాకుండా చనిపోతే ఆయన చేతిలో శిక్ష తప్పదు. అంటే ఆయన ద్వారానే ఉగ్రత. అంటే దేవుడు పక్షపాత కాడు, దేవుడు అన్యాయస్తుడా కాడు. నేను నువ్వు ప్రభువుని వద్దనుకొని ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే ప్రభువు అక్కడుండి నువ్వు రావద్దు అనడు, మనం అక్కడికి వెళ్ళలేము. ఎందుకు? ఆయన పరిశుద్ధుడు, మనమెవరమి? పాపులు. పాప స్వభావం కలిగిన మనము దేవుని దగ్గరికి వెళ్ళగలమా? వెళ్ళలేము. అందుకని మనము ఈ లోకంలో ఉండగానే, త్రోవ అంటే ఈ లోకం, ఈ లోకంలో ఉండగానే ప్రభువుతో సమాధానపడి ఆయన రక్త ప్రోక్షణ కిందికి వచ్చి మనం రక్షింపబడితే మనము నశించము, నరకానికి పోము, ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్తాం. అది ఇప్పుడు చదివిన వాక్య భాగములోని సారాంశం. దేవుని బిడ్డ, ఆలస్యం ఎందుకు? మారు మనసు పొందావా? బాప్తీసం తీసుకున్నావా? మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని మళ్ళీ పడిపోయావా? అయితే ఉన్న పాటును లేచి ప్రభుతో సమాధానపడు, ఆయన రక్తంలో కడుక్కో, పవిత్రపరచబడు, పరిశుద్ధపరచబడు. అనుక్షణం ప్రభు మీద ఆధారపడు. ఏ క్షణములో ప్రభు పిలిచినా, ఏ క్షణములో ప్రభు వచ్చినా దేదీప్యమానమైన దివ్యలోకములో ప్రభుతో ఉంటాం. కావాలా నీకు భాగ్యం? కావాలా నీకు ఆనందం? ఉన్న పాటున ప్రభువా, నేను బలహీనుడను, బలహీనురాలును, నువ్వు తప్ప నాకు మరొక దిక్కు లేదని ప్రభు సిలువ నీడలో ప్రార్థిస్తే ప్రభు తప్పక నీకు సాయం చేస్తాడు. అట్టి కృప ఇప్పుడే ప్రభు నీకు ఇవ్వునుగాక. ఆమేన్. God bless you all.